Welcome to Prabhat News.
అందరికీ నమస్కారం. ప్రభాత్ న్యూస్కి స్వాగతం పలుకుతూ ఈరోజు చేయబోయేటువంటి వీడియో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి తన బడ్జెట్ ప్రతిపాదనలను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన ఆ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ గారు అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వాస్తవానికి ఈ బడ్జెట్కి సంబంధించి వివిధ వర్గాల ప్రజలకి అనేక ఆశలు, ఆకాంక్షలు ఉండడం సహజం. ఈ ఆశలకి ఆకాంక్షలకి అనుగుణంగా ఈ బడ్జెట్ ఉన్నదా లేదా, కేటాయింపులు ఎలా ఉన్నాయి, లక్ష్యాలని చేరుకునే విధంగా ఉన్నాయా అనేటువంటి విషయాల్ని మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక చిన్న విశ్లేషణ చేద్దాం. ఈ లక్ష్యాలకు సంబంధించి రెండు వేల నలభై ఏడు ఒక దీర్ఘకాలిక ప్రణాళిక వికసిత్ ఆంధ్రని చేరుకోవాలంటే తన లక్ష్యాలని ఈ బడ్జెట్ ద్వారా రెండు వేల నలభై ఏడు వికసిత ఆంధ్రని ప్రస్తావిస్తూనే ఈ బడ్జెట్లో కొన్ని లక్ష్యాలని ఆర్థిక మంత్రి ప్రకటించడం జరిగింది. ఒకటి, జీరో పావర్టీ, పేదరికం లేని రాష్ట్రంగా మలచాలని, పదహారు శాతం అభివృద్ధిని సాధించాలని, నాలుగు లక్షల రూపాయలకు ప్రజల తలసరి ఆదాయాన్ని పెంచాలన్నటువంటి లక్ష్యాలకు అనుగుణంగా ఈ బడ్జెట్ని రూపొందించినట్లు ఆర్థిక మంత్రి చెప్పడం జరిగింది. అయితే అందుకు అనుగుణంగా ఆయన తన బడ్జెట్ని భారీగా పెంచారు. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతోటి బడ్జెట్ ప్రతిపాదనలను అసెంబ్లీ ముందు ఉంచడం జరిగింది. వాస్తవానికి మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు చాలా అనూహ్యమైనటువంటి బడ్జెట్గానే మనము చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. సరేకా సహజంగా ఈ బడ్జెట్కి సంబంధించి అధికార ప్రతిపక్ష నాయకుల స్పందన మనం ఒకసారి చూద్దాం. ఇది రాష్ట్ర పునర్నిర్మాణానికి పునాది లాంటిదని, బీసీల సంక్షేమానికి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ప్రకటించామని, ఇదొక రాష్ట్ర పురోభివృద్ధికి రోడ్ మ్యాప్ లాగా ఉపయోగపడుతుందని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అలాగే ఇక ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రగతికి ఇది తోడ్పడుతుందని, అట్లనే మూలధయ మూలధన వ్యయాన్ని పెంచడం చాలా సంతోషకరమైనటువంటి అంశమని వారు చెప్పారు. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు దీనిని ప్రజాహిత బడ్జెట్గా పేర్కొనడం జరిగింది. ఇక ప్రతిపక్షాలు సహజంగానే వాటి స్పందనను తెలియజేశాయి. మన శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు ఈ బడ్జెట్లో ఉన్నటువంటి అంకెలు లక్ష్యాలను చేరుకోవాలని, వాస్తవాలకి పొంతన లేదని వారు చెప్పడం జరిగింది. ఇక కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్న షర్మిల గారు సూపర్ సిక్స్ పథకానికి ఎగనామం పెట్టిందని వారు చెప్తే, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు ఈ ద్రవ్య లోటును, రెవెన్యూ లోటును ఎలా తీరుస్తారు, వాస్తవాలకి దగ్గరగా లేదని వారు చెప్పారు. ఇక సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు అంకెల గారడీ తప్ప దీనిలో ఏ రకమైనటువంటి పురోగతి లేదని వారు తేల్చినటువంటి పరిస్థితిని మనము చూస్తాం. అయితే ఏ బడ్జెట్ అయినా అంచనాలకి అంచనాలను దృష్టిలో పెట్టుకునే దానిని తయారు చేయటం జరుగుతుంది. వచ్చేటువంటి వివిధ రకాల రాబడి, అది పన్నుల రూపంలో నుంచి పన్నుల రూపం నుంచి కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ పాలసీల ద్వారా అమలు చేసేటువంటి పాలసీల ద్వారా కానివ్వండి, ఇది పన్ను రాబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ మనము ఆ కేటాయింపుల్ని మనం చూసినప్పుడు చాలా ఘనంగానే ఉన్నాయి. ఇక్కడ సంక్షేమానికి ప్రత్యేకించి ఎనభై వేల కోట్ల రూపాయలు కేటాయించారు. బీసీ సంక్షేమానికి నలభై ఏడు వేల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి ఇరవై వేల కోట్లు, ఎస్టీ సంక్షేమానికి ఎనిమిది వేల కోట్లు, అల్పసంఖ్యాక వర్గాల వారికి నాలుగు వందల ముప్పై కోట్లు దాకా ఇవన్నీ కేటాయించారు. ఇవి చాలా మంచి అంశమే. ఇక విద్యా, వైద్యం ఈ రెండు రంగాలకు చూసినప్పుడు ముప్పై మూడు వేల కోట్ల రూపాయల దాకా ప్రకటించారు. ఎందుకంటే ఇది కీలకమైనటువంటి అంశం కనుక ఇది మొత్తం మీద చూసినప్పుడు కేటాయింపులు రెండు శాతం పెరిగాయి. అది పెరిగిన దానికి అనుగుణంగా రేపు కేటాయింపులు ఉంటాయా లేదా అనేది మనం భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక కీలకమైనటువంటి విద్యుత్ రంగానికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఇక గృహ నిర్మాణానికి మాత్రం ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఐదు లక్షల ఇల్లు నిర్మించాలన్న లక్ష్యానికి ఈ ఆరు వేల మూడు వందల కోట్లు అనేటువంటిది సరిపోవనేటువంటి అభిప్రాయం వ్యక్తం అవుతూ ఉంది. ఇక పట్టణాభివృద్ధికి పదమూడు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు కేటాయించారు. దీనిలో సింహభాగం అమరావతి నిర్మాణానికే పోతుంది. ఎందుకంటే పట్టణాలు పెరుగుతూ ఉన్నాయి. ఇవాళ నలభై శాతం ప్రజలు పట్టణాలకి చేరుతూ ఉన్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి వలసలు ఇక్కడ పనులు లేక పట్టణాలకు చేరుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉన్నది. ఏమైనా ఈ ఆరు వేల కోట్ల రూపాయలు కూడా కొంత నిరాశ కలిగించినటువంటి విషయాన్ని మనం చూడాల్సి ఉంది. ఇక పరిశ్రమలు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని, నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పన పథకం లబ్ధిదారులని సాటిస్ఫై చేస్తారేమో చూడాలి. ఇక ఉద్యోగ కల్పనకు సంబంధించి పదహారు వేల ఏడు వందల నలభై ఒక్క పోస్టులను, ఉపాధ్యాయ పోస్టులను ఈ మళ్ళీ తిరిగి పాఠశాలలు తెరిచే లోప తెరిచే లోపల భర్తీ చేస్తామని ప్రభుత్వము చెప్పింది. బహుశా ఈ నిరుద్యోగులను కూడా ఈ భృతిని ఈ రకంగా సాటిస్ఫై చేస్తారేమో అది చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇక ఉచిత బస్సు విషయం ప్రస్తావనే లేదు. కాబట్టి ఇది సూపర్ సిక్స్ విషయంలో మాత్రం ఈ ఎవరైతే ఉన్నారో ప్రధానంగా మహిళలు, యువతకు సంబంధించినటువంటి ఈ పథకాలు వీటిని ఆ పట్ల ప్రభుత్వము బడ్జెట్లో తగిన నిర్ణయం తీసుకోనందున ఈ వర్గాల నుంచి కూడా కొంత అసంతృప్తి వ్యక్తమవుతున్నది. దీన్ని ప్రభుత్వం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇంకా ఏ మేలు జరగలేదా అన్నప్పుడు అది మనం అన్ని పాఠశాలలకు ఉచిత విద్యుత్తునిస్తామని చెప్పడం చాలా మంచి విషయం. అలాగే ప్రతి ఒక్కరికి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆరోగ్య బీమాని కల్పించడం అనేటువంటిది కూడా ఆహ్వానించదగ్గ విషయమే. మరొకటి, కేంద్ర ప్రాయోజిత పథకాలు తొంభై నాలుగు ఉన్నాయి. గత ప్రభుత్వం వాటికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వనందున అవి సక్రమంగా మనం సద్వినియోగం చేసుకోలేకపోయామని ఆర్థిక శాఖ మంత్రి గారు స్పష్టం చేశారు. ఇప్పటికే కొన్నిటికి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం ద్వారా కొంత మొత్తాన్ని కేంద్రం నుంచి రాబట్టగలిగామని, డెబ్భై నాలుగు పథకాలు ఇప్పుడు ఇంప్లిమెంటేషన్లో ఉన్నాయని చెప్పడం కూడా ఒక సంతోషకరమైనటువంటి అంశం. ఏదైనా కేంద్రం, రాష్ట్రం ఈ రెండు కలిపి ఈ రెండు ప్రాయోజిత పథకాలు ప్రజల్లోకి వెళ్ళినట్లయితే ప్రజలకి కొంత ఊరట కలిగేటువంటి అవసరం అవకాశం ఉందనేది మనం ఇక్కడ చెప్పాలి. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం, ఆర్థిక మంత్రి తన బడ్జెట్ ప్రతిపాదనలలో రెవెన్యూ లోటును ముప్పై మూడు వేల కోట్లు, ద్రవ్య లోటును డెబ్భై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లుగా చూపించారు. ఇవి రెండు కలిపితే లక్షా పదకొండు వేల కోట్లు అవుతుంది. మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లలో ఈ లక్షా పదకొండు వేలు తీసేసినప్పుడు రెండు లక్షల తొమ్మిది వేల కోట్లు మాత్రమే వాస్తవ బడ్జెట్. లేదు, ఈ రెవెన్యూ లోటును వాళ్ళు ఎలా పూడ్చుకుంటారు? పన్నులు వేస్తారా? ప్రభుత్వ ఆస్తులు అమ్ముతారా? అప్పులు తెస్తారా? కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రాబడతారా అన్నది అది మనం వేచి చూడాల్సి ఉంది. ఇది ఏది ఏమైనా ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఇది ప్రతిఫలించేటువంటి అవకాశం ఉన్నది. ఎందువల్లంటే రెవెన్యూ లోటు, ద్రవ్య లోటును కలిపి బడ్జెట్ను రూపొందించారు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లు. అందుకనుగుణంగా మూడు లక్షల ఇరవై రెండు కోట్లకు సరిపడా వివిధ రంగాలకి కేటాయింపులు జరిపారు. ఒకవేళ రెవెన్యూ లోటు, ద్రవ్య లోటు సరికానట్లయితే కేటాయింపులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉన్నది. దీన్ని ప్రభుత్వం ఎలా సరిదిద్దుకుంటుందో అది భవిష్యత్తులో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ రాష్ట్ర స్వభావాన్ని, లక్షణాన్ని చూసినప్పుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యశీలురు, సృజనశీలురు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వృద్ధిని మనం గతంలో అవగాహన చేసుకున్నప్పుడు రెండు వేల తొమ్మిదిలోనే పదకొండు పాయింట్ ఇరవై ఏడు శాతం అభివృద్ధితోటి ముందుకు సాగుతూ ఉన్నది అప్పట్లోనే. అప్పటికింకా రాష్ట్రం విడిపోలేదు. అప్పుడు కేంద్ర సగటు వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఒక శాతంగా ఉన్నది. అంటే మన వృద్ధి రేటు అధికంగానే ఉందనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చెప్పాలి. అయితే ఎందుకు ఉన్నది అన్నప్పుడు ఇక్కడ వనరులు ఉన్నాయి. సహజ వనరులు, సాగునీటి వనరులు, ఖనిజ వనరులు పుష్కలంగా ఉన్నాయి. ఈ రాష్ట్రాన్ని చుట్టూ తిరుగుతూ జీవనదులు ప్రవహిస్తూ ఉన్నాయి. సారవంతమైనటువంటి భూములు ఉన్నాయి. మరి ఈ నీటి పారుదల ద్వారా ఈ భూములను కనుక మనం సాగు చేసినట్లయితే వనరులన్నింటినీ ప్రభుత్వమే చేపట్టి దానికి అను అనుగుణంగా ప్రాజెక్టులు, పథకాలు నిర్మించినట్లయితే అప్పుడు ప్రభుత్వానికి ఖచ్చితంగా సంపద పెరుగుతుందనేటువంటి విషయం మనందరికీ, ఆ మేధావులకి మనకి తెలియనిదైతే కాదు. అయితే ఎప్పుడైతే ఈ ప్రాజెక్టులన్నింటినీ, ఇప్పటికే చాలా ప్రాజెక్టులు బడా కార్పొరేట్ వర్గాలకు అప్పచెప్పారు, వారిచ్చేటువంటి చిల్లర అట్లాగే తీసుకొని మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు నడుపుతున్నట్టు నడుపుతున్నామనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవచ్చు, మనకు తెలియనిది కాదు. ఎందుకంటే ఈ వనరులన్నింటిని అప్పచెప్పిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి మిగిలేదేమి లేదు. తద్వారా సంపద పెరిగేది కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఇక ఆధారపడాల్సిందల్లా ఒక అమరావతి మీద తప్ప వేరే విధమైనటువంటి అవకాశాలు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చాలా తక్కువగా ఉన్నాయి. తొమ్మిది వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం ఉన్నది, పోర్టులు ఉన్నాయి, ఎయిర్పోర్టులను ఏర్పాటు చేసుకోవచ్చు, మైనింగ్ చేయవచ్చు. ఇవన్నీ అన్నింటినీ ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో మొత్తం అధ్యయనం చేసి ఒక నివేదిక తయారు చేసి దానికి అనుగుణంగా పరిశ్రమలను స్థాపించినట్లయితే మొత్తం ఉపాధి అవకాశాలు పెరుగుతాయి, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది, ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరిగేటువంటి అవకాశం ఉందని ఇక్కడ మనము స్పష్టంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ తరహా విధానాలు అవలంబిస్తే తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఇది ముందుకి వెళ్ళే పరిస్థితి లేదు. దాని ఈ ఈ విషయాల్లో చాలా సీరియస్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ తీసుకోవాలని మనమందరమే భావించాలి. అందుకు అనుగుణంగా ప్రణాళికలు తయారు చేసుకునే దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధం కావాలని మనం ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఏదైనా తప్పులుంటే మన్నించవలసినదిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you so much.